నెల్లూరు జిల్లా కావలిపట్నం కలుగోల శాంభవి అమ్మవారి ఆలయంలో సామూహిక శ్రీ వరలక్ష్మి వ్రతం ప్రత్యేక పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని నియోజకవర్గ ప్రజలకు సంతోషంగా ఉండాలని అమ్మవారిని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి కోరుకున్నారు. వచ్చిన భక్తులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రసాదాలు అందజేశారు. అనంతరం అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులు, పట్టభి నాయకులతో కలిసి పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు.
శేషగిరి నామధేయస్య వాణి ప్రసవీ నామధేయస్య సాకుటుంబానందః రేసల గోత్రోద్భవస్య శనల గోత్రోద్భవస్య పద్మావతి నామధేయస్య సాకుటుంబానందః వేగడల గోత్రోద్భవస్య ప్రసాద్ నామధేయస్య
వీసనకర్ల గోత్రోద్భవస్య వెంకటేశ్వరుడి నామధేయస్య వ్రాత్ని పద్మజా సమేతస్య విశేత్రగోత్రోద్భవస్య వసంతకుమారి నామధేయస్య శివగోత్రోద్భవస్య ఈశ్వరయ్య నామధేయస్య చరిత్రగోత్రోద్భవ
నామధేయస్య సాకుటుంబానందః ధాన్యాల గోత్రోద్భవస్య మణిధర్ నామధేయస్య భార్గవీ సాకుటుంబానందః నూరుబాగోత్రోద్భవస్య శివశంకర రెడ్డి నామధేయస్య గిరీశ నామధేయస్య
అహమోన బ్రహ్మర్షి గోత్రం అహమోన బ్రహ్మర్షి గోత్రస్య పెరమల శివచంద్ర నామధేయస్య బ్రహ్మణ్యం సావిత్రి
గణేష్ నామధేయస్య లక్ష్మీ కళ్యాణి నామధేయస్య సహకుటుంబానందః హరిగోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య రేవతి నామ
అక్షయంద్రగోత్రోద్భవస్య why Gopala నామధేయస్య వైడి బాలగోత్రోద్భవస్య జి వెంకటేశ్వర్లు నామధేయస్య కారుణ్యస్య పాలవల్లి గోత్రోద్భవస్య కృష్ణవేణి నామధేయస్య ఎరజాల గోత్రోద్భవస్య విద్మ నామధేయస్య సహకుటుంబస్య పొరగోలు గోత్రోద్భవస్య వీరత్నమ్మ నామధేయస్య నల్లగట్ల గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య కుంజట్ల గోత్రోద్భవస్య సుప్రజా నామధేయస్య నల్లగొట్ల గోత్రోద్భవస్య వీర మినవటి గోత్రోద్భవస్య వెన్నెల నామధేయస్య పసుపునీటి గోత్రోద్భవ
శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వరాలు ఇచ్చే తల్లి కాబట్టి, వరాలు ఇచ్చే లక్ష్మి కాబట్టి, మన పసుపు కుంకుమలు కాపాడే తల్లి కాబట్టి మన బిడ్డల ఆయురారోగ్యాలని, అష్టైశ్వర్యాలని కాపాడే తల్లి కాబట్టి, అన్ని వరాలు మాకు ఇస్తుంది కాబట్టి ఆ తల్లిని వరలక్ష్మిగా మనం కొనియాడుతూ ఈ రోజున అందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకుంటున్నటువంటి నా సోదరిమణులు, తల్లులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి జీవితాల్లో ఆ తల్లి ఎప్పుడూ నాట్యం చేయాలని, మీ ముంగిట మీ ఇంట ఎప్పుడూ ఆ లక్ష్మీదేవి తాండవం చేస్తూ మన ఇళ్ళన్నింటిలో కూడా సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, బిడ్డల భవిష్యత్తులతో, భార్యాభర్తల ఆయురారోగ్యాలతో తల్లి దీవెనలు ఎప్పుడూ ఉంటాయని, అదేవిధంగా ఈరోజు ఒక గొప్ప సందర్భం ఈ కలుగోల శాంభవి మాత, కలుగోల శాంభవి మాత పార్వతి అంశకు సంబంధించినటువంటి తల్లి, అంటే ధైర్యానికి చిహ్నం. ఆ తల్లి పక్కనే మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేయటం నిజంగా లక్ష్మీ సరస్వతి, లక్ష్మీ పార్వతీ దేవుళ్ళు ఇద్దరిని కూడా మీరు అవపోసన చేస్తున్నారు. మీరు అందరూ కూడా ఇద్దరిని కొనియాడుతున్నారు. అంతటి ధైర్యవంతురాలైనటువంటి పార్వతీదేవి అంశకు సంబంధించిన దుర్గామాత అంశలో ఉన్నటువంటి దేవాలయంలో లక్ష్మీదేవిని ఆస్వాదించి, లక్ష్మీదేవిని ఆహ్వానించి మీరందరూ కూడా పూజలు చేస్తున్నందుకు, కుంకుమార్చనలు చేస్తున్నందుకు అందరూ కూడా పేరు పేరున పేరు పేరున వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much.